హలో అండి, చూస్తున్నారు కదా, తేనె గురించి అందరికీ తెలిసిన విషయమే. అది ఎంత విలువైందో అందరికీ తెలుసు. ఇక్కడ హైదరాబాద్లో ఒక చోట తేనె అమ్ముతున్నారు. అంటే Original తేనె అని తెలుసుకోవడానికి అతను వంద రూపాయల నోటు తీసి దానిపై తేనె వేసి కాల్చుతున్నాడు. కాల్చినా కానీ అది పైన పైన వేసిన తేనె పొంగుతుంది తప్ప నోట్ కాల్ కాలడం లేదనమాట. అది Original తేనె అంటారట. ఇది చూపిస్తున్నాడు, డైరెక్ట్గా చూపిస్తున్నాడు. అంతేకాకుండా బట్టల మీద వేసినా కానీ అది తేనె Original తేనె పీల్చుకోదట, బట్టలు పీల్చుకోకుండా పడిపోతుంది. అది Original తేనె కింద లెక్కట. అదండి ఇతను చూపించి మరీ అమ్ముతున్నాడు. కిలో తేనె నాలుగు వందలు చెప్తున్నాడు. ఒకసారి చూడండి ఎలా ఉందో ఇది. మనం తేనె గురించి తెలుసుకోవాలంటే దాని ఉపయోగాల గురించి కూడా తెలుసుకుందాం. అసలు తేనెను పొగపెట్టి ఈగలను మళ్ళీ పక్కకు మళ్ళించి తేనె పట్ తేనె పట్టిన భాగాలను జాగ్రత్తగా కత్తిరించి తేనెను తీయాలండి. తేనెను జాగ్రత్తగా తీసి భద్రపరిచి అమ్ముతారు. అయితే ఇటీవల కాలంలో తేనె అన్నీ కల్తీ, అన్ని సరుకులు కల్తీనే ఉన్నాయి, తేనె కూడా కల్తీనే ఉంది. బెల్ల పాకాన్నే తేనెగా అమ్మే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి తేనె కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా, బ్రాండెడ్ తేనెలు కూడా కల్తీనే చూపిస్తున్నాయి. Original తేనె గురించి మాట్లాడుకోవాలనుకుంటే ప్రకృతి వరప్రసాదాల్లో తేనె ఒకటి. స్వచ్ఛమైన తేనె ఆరోగ్యప్రదాయని. ఆయుర్వేదం ఆయుర్వేదంలో వైద్యపరంగా విరివిగా వాడే వాటిల్లో ఇది కూడా ఒకటి. ఒకప్పుడు అడవుల్లో మాత్రమే లభించే ఈ తేనె ఇప్పుడు పట్టణాల్లో కూడా దొరుకుతుంది. కాలిన గాయాలకి, చర్మ క్యాన్సర్లకు, పుండ్లకి తేనె పూస్తే త్వరగా తగ్గుముఖం పడతాయి. ఇది యాంటీ మైక్రోబియల్ ఏజెంట్గా పనిచేస్తుంది. చెడు వాసనల్ని, వాపుని, మచ్చల్ని కూడా మటుమాయం చేస్తుంది. ఎలర్జీని కూడా నివారిస్తుంది. పరగడుపున రెండు స్పూన్ల నిమ్మరసంతో అర చెంచా తేనెను కలిపి తీసుకుంటే ఊబకాయం ఉండదు, మంచి ఫలితాలు ఉంటాయి. తేనెలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి అనేక రకాల అల్స అల్సర్లను కూడా తగ్గిస్తుంది. తేనెలో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ. క్యాన్సర్, గుండెపోటు రాకుండా కాపాడుతుంది. షుగర్ పేషెంట్లు అంటే మధుమేహ వ్యాధిగ్రస్తులు పిండి పదార్థాలను తినడం తగ్గించాలి. దానికి బదులు తేనెను తిన్నా బ్లడ్ షుగర్ ఎంత మాత్రం పెరగదు. తేనె రక్త ప్రవాహంలో మెల్లిమెల్లిగా కలుస్తూ ఇన్సులిన్ తయారీని నిరోధిస్తుంది.
ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే ఈ షుగర్ పేషెంట్లు వాడాలి. పూర్వం మశూచికం వల్ల ఏర్పడ్డ మచ్చలు త్వరగా తగ్గేందుకు చైనీయులు తేనెనే మందుగా వాడేవారట. అజీర్తికి, విరేచనాలకి తేనె దివ్యమైన మందు. తేనె పంచదార పంచదారకు మంచి ప్రత్యామ్నాయం. పండ్ల రసాల్లో తేనె కలిపి తాగితే శక్తి పెరుగుతుంది, అలసట రాదు. అన్ని కంపెనీ తేనెలు ఒకేలా ఉండవు. ప్రముఖ దేశాలు విదేశీ బ్రాండ్లు ప్యూర్ హనీ అంటూ విక్రయిస్తు విక్రయిస్తున్న తేనెలో అధిక శాతం యాంటీబయాటిక్స్ ఉంటున్నాయని, వీటి వల్ల పలు రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని Centre for Science and Environment హెచ్చరిస్తుంది. ఆసక్తికర విషయం ఏంటంటే ఐరోపా, అమెరికా వంటి దేశాల్లో తేనె ఉత్పత్తులకు కఠినమైన నిర్దిష్టమైన నిబంధనలు ఉంటాయి. కానీ మన దేశంలో ఇవేమీ ఉండవు. అందుకే చాలా వరకు విదేశాల్లో భారతీయ తేనె ఉత్పత్తులు నిషేధిస్తున్నారు కూడా.